Hello friends, welcome back to our channel. Work from home jobs two thousand twenty four అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాం. మీకు ఇంట్లో కూర్చొని పని చేయాలి అనుకున్నా, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా వీడియో తప్పకుండా చూడండి. ఇంటి నుండి పని చేయడం ద్వారా కొన్ని లక్షల రూపాయలు సంపాదించవచ్చు. ఈ వీడియో అసలు మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఆడ మగ అని భేదం లేకుండా అందరూ పని చేయాలి. కాబట్టి మీరు ఈ ప్యాకింగ్ పని ఎంచుకుని ఇంటి నుండి కొన్ని లక్షల డబ్బు సంపాదించాలి. దానికి ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. కొన్ని ప్రైవేట్ కంపెనీలు మీకు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ని అందుబాటులోకి తీసుకొచ్చాయి. కాబట్టి అవసరం ఉన్న ప్రతి ఒక్కరూ తప్పక సద్వినియోగం చేసుకోవాలి అని కోరుతున్నాం. ఏ ప్యాకింగ్ జాబ్స్ ఉన్నాయి, వాటి వివరాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ప్యాకింగ్ జాబ్ వచ్చేసి పెన్ ప్యాకింగ్. ఇది కూడా చాలా సులభమైన పని. ఆల్రెడీ కంపెనీ ద్వారా మీకు మెటీరియల్ అందుతుంది. కేవలం పెన్స్ని తీసుకుని ఒక కవర్లో ఐదు పెన్నుల చొప్పున ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత వాటిని కూడా ఒక డబ్బాలో ప్యాక్ చేసి కంపెనీకి రిటర్న్ పంపాలి. జస్ట్ కేవలం పెన్స్ని కవర్లో పెట్టడం వల్ల మీరు నెలకు ముప్పై వేలకు పైగా సంపాదించవచ్చు. ఇంట్లో పిల్లలు ఉన్న తల్లులు, అలానే పెళ్ళైన మహిళలు ఎవరైనా సరే చాలా సులభంగా చేసుకునే పని ఇది. మీరు రోజుకు ఒక వంద ప్యాకెట్లు ప్యాక్ చేయగలిగినా చాలు, రోజువారీ సంపాదన మీకు వచ్చినట్లే. కాబట్టి ఈ ఛాన్స్ కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. రెండవ ప్యాకింగ్ వచ్చేసి బిస్కెట్ ప్యాకింగ్. దీనికి మీకు PAN card and Aadhaar card ఖచ్చితంగా ఉండాలి. ఇది ఆడవాళ్లకు బాగా ఉపయోగపడుతుంది. నెలకు ముప్పై తొమ్మిది వేలు జీతం. ఇక మూడవ ప్యాకింగ్ వచ్చేసి ఫార్చ్యూన్ ఆయిల్ ప్యాకింగ్. దీనికి అవసరమైన మెటీరియల్ కంపెనీ ఇస్తుంది. ఎటువంటి ట్రైనింగ్ అవసరం లేదు. అవసరమయ్యే మెషిన్ కూడా కంపెనీ నేరుగా ఇంటికి పంపుతుంది. నాలుగవ ప్యాకింగ్ వచ్చేసి కోల్గేట్ ప్యాకింగ్. కంపెనీ పంపిన మెటీరియల్ని ప్యాక్ చేసి మీరు రిటర్న్ పంపాలి. నెలకు ముప్పై నాలుగు వేలు. ఆధార్ ఉంటే చాలు, చదువు రాని వారు కూడా ఈ జాబ్ చేయొచ్చు. చూసాక కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఉంటుంది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే క్రోమ్ బ్రౌజర్లో ఒక న్యూ పేజ్ ఓపెన్ అవుతుంది. ఆ పేజ్లోకి వెళ్ళి లాగిన్ అవ్వండి. అంతే, మీ డీటెయిల్స్ మాకు వస్తాయి. తర్వాత మీకు కాంటాక్ట్ అవుతాం. ఇంకొక విషయం మీరు గుర్తుంచుకోవాలి, మీరు కామెంట్లో ఏదైనా నంబర్ ఇస్తే వారికి కాల్ చేయొద్దు. ఎందుకంటే వారు మోసగాళ్ళు. వారు మా టీంకు చెందినవారు కాదు. ఉద్యోగంలో చేరడానికి లింక్ మాత్రమే వివరణలో ఇవ్వబడింది. ఉద్యోగం పూర్తిగా ఉచితం. ఎటువంటి జబ్బు ఎటువంటి డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.